హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసండి chicken biryani అండి. రెస్టారెంట్ స్టైల్లో chicken biryani ఎలా వండుకుంటారో అలా చేసి చూపిస్తాను చూడండి. ముందుగా గ్యాస్ వెలిగించుకుందామండి. ఎప్పుడైనా బిర్యానీ అంటే నెయ్యి కంపల్సరీ వాడాలండి. లేకపోతే నెయ్యి వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఒకవేళ నెయ్యి లేకపోతే ఆయిల్ అన్నా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఈరోజు రెండు కలిపి చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే నెయ్యి అండి. ఎక్కువ లవంగాయలు, యాలుక్కాయలు, చెక్క, అలానే బిర్యానీ ఆకు ఫ్రై చేయండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి పుదీనా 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 వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, క్వాంటిటీ బట్టి తీసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు బియ్యం ఎంతకెంత పోసుకున్నాము అనేది చెప్తాను రండి. ఇవండి మూడు కప్పులు బియ్యం. మూడు కప్పులకి ఒక్కొక్క కప్పుకి కప్పున్నర క్వాంటిటీ అండి. కప్పున్నర అయితే ఇప్పుడు నేను ఇవి మూడు కప్పులు తీసుకున్నాను బియ్యం, నాలుగు కప్పులున్నర వాటరు. నేను శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని రెడీలో ఉంచుకున్నానండి. ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇప్పుడు చికెన్ అండి ఫ్రై చేద్దాము. ఎప్పుడైనా ఈ కొంచెంసేపు మగ్గనిద్దాం. ఎప్పుడైనా కొంచెం అంత ఉండి లేనట్టుగా కారం, ఇది ఓన్లీ కలర్ కోసమేనండి. సాల్ట్ కొంచెం, పెరుగు.
ఇది కొంచెం సేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు ధనియాల పౌడర్ అండి, టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. కొంచెంసేపు కలిపి కలిదిప్పుకుందాము. ఇది ఇప్పుడు ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం మూత పెట్టి. టూ మినిట్స్ అయిందండి, మూత తీద్దాము. కొంచెంసేపు కలిదిప్పుదాం. ఇప్పుడు వాటర్, ఈ మూడు కప్పులు అని చెప్పాను కదా, ఇప్పుడు మూడు కప్పులకి నాలుగు కప్పులున్నర వాటర్ అండి. ఇప్పుడు ఇప్పుడు ఉప్పు ఉప్పు కొంచెం వేసుకుందామండి. ఇందాకలా కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం తెరలేదాకా మూత పెట్టుకుందామండి. ఫైవ్ మినిట్స్ అయిందండి, తెరులుతుంది చూసారా, తెరులుతుంది. ఇప్పుడు బియ్యం బాస్మతి రైస్ ఇందులోకి వేసుకుందాము. బియ్యం యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలిదిప్పుదాం. కొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి కలిదిప్పుదామండి. ఇంకంతే. దీన్ని ఇప్పుడు అన్నం దగ్గరకు వచ్చేదాకా మనం మూత పెట్టుకోవడమే. మూత తీద్దాము. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం నెయ్యి అండి, ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి. ఇంక ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే అంతా బా నీళ్ళన్నీ ఇంకకు పోతాయండి. ఫైవ్ మినిట్స్ మూత పెడదాం. మూత తీసుకుందామండి. చూసారా, అయిపోయింది. చూడండి, అయిపోయిందండి. ఇంతేనండి వేడి వేడి పలావు, రెస్టారెంట్ స్టైల్ పలావ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.